హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. భారతదేశంతో అమెరికా ట్రేడ్ డీల్ చేసుకుంది. ఈ వాణిజ్య ఒప్పందం ఒక రకంగా దేశం అంతా గర్వించదగినటువంటి అంశం. ఇది భారతదేశం యొక్క సక్సెస్. కానీ ఈ సక్సెస్ని ఫెయిల్యూర్గా చూపించేటువంటి ప్రయత్నం జరుగుతుంది మన దేశంలో. సాధారణంగా అమెరికా లాంటి ఒక అగ్రరాజ్యంతో వ్యాపారం చేయాలని ప్రపంచంలో ఉన్న ప్రతి దేశం పోటీ పడుతుంది. ఈవెన్ ట్రంప్కి చుట్టమైనటువంటి, ఒక రకంగా చుట్టమే లేదా ట్రంప్కి రైట్ హ్యాండ్ పాకిస్తాన్ కూడా అమెరికాతో వాణిజ్య వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవాలని ప్రయత్నం చేస్తుంది. కానీ పాకిస్తాన్కి కూడా 19 to 20% టారిఫ్లు విధించింది అమెరికా. బంగ్లాదేశ్కి అంతే, అమెరికాతో వ్యాపారం చేస్తున్న ఏ దేశానికైనా అంతే. ఒక్క జపాన్కే 15%, మిగిలినవన్నీ కూడా భారత్ కంటే ఎక్కువే. మరి భారత్కి 18% టారిఫ్లు విధిస్తూ 50% ఉన్నటువంటి టారిఫ్లను తగ్గిస్తూ 18%కి వచ్చినప్పుడు ఆనందించాల్సిన విషయం కదా. మరి దీన్ని ఎందుకు ప్రాపకాండ చేస్తూ ఉన్నారు? నరేంద్ర మోదీ లొంగిపోయాడని, నరేందర్ సరెండర్ అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ట్వీట్లు పెట్టడం, ఎప్స్టీన్ ఫైల్స్లో నరేంద్ర మోదీ పేరుంది అందుకని అమెరికాకు లొంగిపోయాడు, ట్రంప్కు లొంగిపోయాడని ట్వీట్లు పెడుతూ ఉన్నారు. ఎప్స్టీన్ ఫైల్స్లో అసలు కీలకంగా ఉన్న వ్యక్తి ట్రంప్. అలాంటి వ్యక్తి మోదీని ఏం చేస్తాడు? ట్రంప్ సీటుకే గ్యారంటీ లేదు. ప్రస్తుతం అమెరికాలో నెలకొన్నటువంటి ఆందోళన మనం చూసాం. ట్రంప్ టవర్ దగ్గర ఎలాంటి నిరసనలు చేస్తున్నారు అమెరికా ప్రజలు అనేది మనకు తెలుసు. మరి ట్రంపే మునిగిపోతున్నప్పుడు నిజంగా మోదీ పేరుంటే మోదీని ఎందుకు కాపాడతాడు? ఇక్కడ ఎప్స్టీన్ ఫైల్స్లో rahul gandhi, మోదీ, సోనియా గాంధీ వీళ్ళ పేర్లు ఉన్నాయి. కానీ అందులో ఆ నేర చరిత్రలో వీళ్ళ హస్తం లేదు. వీళ్ళ యొక్క కార్యక్రమాలు అంటే వీళ్ళ షెడ్యూల్ ఏదైతే ఉందో ఆ షెడ్యూల్కు సంబంధించి జెఫ్రీ ఎప్స్టీన్ పెట్టుకున్నటువంటి డ్రాఫ్టెడ్ మెయిల్లో ఉంది. అది తప్ప ఈ rahul gandhi కానీ, సోనియా గాంధీ కానీ, నరేంద్ర మోదీ కానీ ఎక్కడా వీళ్ళలేరు. ఈ విషయాన్ని గమనించలేనటువంటి చాలామంది వ్యక్తులు వీళ్ళున్నారు అని ప్రచారం చేస్తారు. సరే, ఇది పెద్ద విషయం కాదు. ఎందుకంటే నిజంగా నరేంద్ర మోదీ అనే వ్యక్తి, rahul gandhi, సోనియా గాంధీ వీళ్ళుంటే వాళ్ళకి పడాల్సిన శిక్షలు వాళ్ళకి పడతాయి. దానికి మనం చేసేది ఏముంది? ఎందుకంటే అమెరికాలో జరిగినటువంటి ఆ ఘోరమైనటువంటి చరిత్ర వింటే ఎవ్వరికి కన్నీళ్ళు ఆగవు, అది వాస్తవం. నిజంగా మన దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి 140 కోట్ల మంది ప్రజలకి ప్రతినిధి అయినటువంటి వ్యక్తి ఆ తప్పు చేసుంటే దేవుడు ఖచ్చితంగా శిక్ష విధిస్తాడు. కాకపోతే చేయలేదు, అతని పేరు మాత్రమే ఉందనేది ప్రస్తుతం వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇక్కడ మనం ట్రేడ్ డీల్ గురించి మాట్లాడుకుంటే అమెరికా లాంటి ఒక గొప్ప దేశంతో వ్యాపార వాణిజ్యాలు కొనసాగించాలని చెప్పి, వ్యాపార వాణిజ్య ఒప్పందాలు చేసుకోవాలని చెప్పి ప్రతి దేశం ఆశపడుతుంది. కానీ ఆశపడిన ప్రతి దేశానికి దక్కాలని ఏం లేదు. కానీ అమెరికా లాంటి ఒక దేశాన్ని ఎదిరించడానికి ఏ ప్రధాని ప్రయత్నం చేయడు. ఎందుకంటే ప్రపంచంలోనే అగ్రరాజ్యం అమెరికా. మరి అలాంటి అమెరికాతో శత్రుత్వం పెట్టుకోవాలని ఎవరైనా ప్రయత్నం చేస్తారా? ఇప్పుడు rahul gandhi గారికి అధికారం ఇద్దాం, ఎగ్జాంపుల్. అధికారం ఇస్తే ట్రంప్తో శత్రుత్వం పెట్టుకోగలరా? ఒక రకంగా ఇక్కడ మనం గెలిచాం. ఏంటంటే 50% టారిఫ్లు విధిస్తుంటే మనం అమెరికా విషయంలో చాలా మొండిగా వ్యవహరించాం. అది చాలా ప్రమాదం మనకి. అయినా కానీ ఎక్కడా కూడా తగ్గకుండా మొండిగా వ్యవహరించి 50% టారిఫ్లని 18% తగ్గించే వరకు మనం ఎదురు చూసాం. తీరా 18% తగ్గించిన తర్వాత పెంచినప్పుడేమో టారిఫ్లు పెరిగిందని అల్లరి చేశారు. తగ్గించిన తర్వాత ఏమో ట్రంప్కు లొంగిపోయాడు మోదీ, అందుకే టారిఫ్లు తగ్గించాడు అని ప్రచారం చేస్తున్నారు. అయితే ఈ టారిఫ్లు తగ్గటం ఒక రకంగా శుభపరిణామం. దీన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాలి. సెలబ్రేట్ చేసుకోకుండా దాన్ని కూడా అపజయంలాగా చిత్రీకరిస్తున్నారు. సరే, అది అలా ఉంచితే ఫిబ్రవరి 8వ తారీఖు రాత్రి నుంచి 18% టారిఫ్లు అమల్లోకి వస్తాయి. సుమారు మనం అమెరికాతో $30 ట్రిలియన్ వ్యాపార వాణిజ్యం చేయబోతున్నాం. దాంతోపాటు ముఖ్యమైన అంశం ఏంటంటే ఇక్కడ రైతులు కొంతమంది ఆందోళన చేస్తున్నారు. అపోజిషన్ పార్టీలు అమెరికాకి స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం చేసింది భారత్, అమెరికాలో ఉండేటువంటి ప్రొడక్ట్స్ అన్నీ కూడా భారత్ని ఏలేస్తాయి, భారత ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి, రైతులకు అపార నష్టం కలుగుతుంది అని ప్రచారం చేస్తుంది. ఇక్కడ రైతులకు అపార నష్టం కలిగించేటువంటి జన్యు మార్పిడి వ్యవసాయ ఉత్పత్తులను భారతదేశంలో ప్రవేశపెట్టట్లేదండి. దానికి ఇంకా మనం మార్కెట్కి యాక్సెస్ ఇవ్వలేదు. అమెరికాకి వ్యవసాయ ఉత్పత్తుల విషయంలో మనం యాక్సెస్ ఇవ్వలేదు ఇంకా. అసలు దాని మీద మనం సంతకం చేయబోము. ఎందుకంటే జన్యు మార్పిడి జరిగినటువంటి పంట ఉత్పత్తులను భారతదేశంలో అవలంబిస్తే లేదా భారతదేశంలో పండిస్తే, ఆ సీడ్స్ని ఇక్కడ మనం కనుక ఇంప్లిమెంట్ చేస్తే అది మన భారతదేశ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని హరించి వేస్తుంది. అలాగే మన భూమిలో ఉన్నటువంటి పోషకాలు, భూమిలో ఉన్నటువంటి సాంద్రత తగ్గిపోయి ఈ భూమి ఎరువులకు అలవాటు పడుతుంది. దాని ద్వారా ప్రజల ఆరోగ్యాన్ని కూడా పాడు చేస్తుంది. అక్కడ పండించేటువంటి సరికొత్త నూతన విధానంతో పండించేటువంటి జన్యుపరమైన వ్యవసాయ ఉత్పత్తులు ఏవి కూడా ఇక్కడ మార్కెట్ ఓపెన్ చేయలేదు. అక్కడ నుంచి మనం దిగుమతి చేసుకుంటున్నటువంటి ఏంటి అంటే ట్రీ నట్స్, అంటే వాల్నట్స్, బాదం పప్పు, జీడిపప్పు, ఇవన్నీ మీకు ఐడియా ఉంటాయి. వాటిని మనం వేరే దేశాల నుంచి కూడా దిగుమతి చేసుకుంటున్నాం. అదేదో మనతో ట్రేడ్ కుదిరింది కాబట్టి మనకి 50% ఉన్న టారిఫ్లు 18% చేశాడు కాబట్టి మన అమెరికా నుంచే దిగుమతి చేసుకుందాం. అలానే సోయాబీన్ ఆయిల్, స్పిరిట్ దిగుమతి, వైన్ దిగుమతి, పశు ఆహారం, పశువులకు పెట్టేటువంటి ఆహారానికి సంబంధించినటువంటి ఉత్పత్తులు, అలానే ఎర్రజొన్నలు, ఇవి కూడా పశువులకు పెట్టేటువంటి ఆహారమే. వీటన్నింటిని మనం అమెరికా నుంచి దిగుమతి చేస్తున్నాం. అమెరికా ఏంటి, ఇంతకుముందు వేరే దేశం నుంచి దిగుమతి చేసుకునేవాళ్ళం, ఇప్పుడు అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. పెద్దగా నష్టమేం లేదు మనకి, ఇంకా లాభమే, వ్యాపారం చేస్తున్నాం కాబట్టి. దీనిని వేరేలాగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు అపోజిషన్ వాళ్ళు. అపోజిషన్ అనే కాదు, కొంతమంది గిట్టని వ్యక్తులు. ఇక్కడ భారతదేశానికి మేలు జరుగుతుంటే ఖచ్చితంగా దాన్ని సపోర్ట్ చేయాలి ఏ వ్యక్తి అయినా కానీ. కానీ దాన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారయ్యా అంటే ప్రస్తుతం మోదీని లేదంటే కేంద్ర గవర్నమెంట్ని బ్యాట్ చేయడానికి ఒక అంశం కావాలి వాళ్ళకి, అందుకని ఆ అంశాన్ని తీసుకొని మాట్లాడుతున్నారు. అలాగే ఇంకా మనం యాక్సెస్ ఇవ్వలేదని చెప్పాం కదా, మన రైతులు పండించేటువంటి పంటలు, పండ్లు కానీ కూరగాయలు కానీ లేదంటే పత్తి, మిరప, ఇటువంటి వాటి మీద మనం అమెరికాకి యాక్సెస్ ఇవ్వలేదు. సో ఇక్కడ మనకు పెద్దగా మన రైతులకు నష్టమే ఉందండి? ఏం లేదు. అందుకని మనం అమెరికాతో ట్రేడ్ డీల్ కుదుర్చుకున్నాం. అమెరికాతో ట్రేడ్ డీల్ కుదుర్చుకుంది ముడి చమురు మనం ఎలాగూ రష్యా నుంచి కొంటున్నాం. రష్యా నుంచి ఎందుకు కొంటున్నాం అంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో రష్యా మీద అమెరికా విపరీతమైనటువంటి టారిఫ్లు విధించింది, అనేక నియమ నిబంధనలు పెట్టింది. అప్పుడు రష్యా భారత్కి క్రూడ్ ఆయిల్ని సప్లై చేసింది. అది ఎలా సప్లై చేసిందంటే అతి తక్కువ టారిఫ్లతో సప్లై చేసింది. సో మనకు అక్కడ లాభదాయకంగా ఉంది కాబట్టి మనం రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ని ఇంపోర్ట్ చేసుకున్నాం. ఇప్పుడు అమెరికా వెనిజువేలా నుంచి ఇంపోర్ట్ చేసుకోండి అని చెప్తుంది, ఎందుకంటే మనకి తక్కువ టారిఫ్లో అందిస్తుంది. ఇక్కడ లాభదాయకంగా ఉంటే ఇక్కడే మనం వెనిజువేలా నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటాం. ఇలాంటి అనేక అంశాలతో మనం అమెరికాతో ట్రేడ్ డీల్ కుదుర్చుకున్నాం. ఇది మనకు లాభదాయకంగా ఉండేటువంటి అంశం. పోనీ లాభదాయకంగా కాదు అని అపోజిషన్ పార్టీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు ఏం చేద్దాం? అమెరికాతో శత్రుత్వం పెట్టుకుందామా? వాడు తీసుకొచ్చి 4 అణుబాంబులు వేసాడు అనుకోండి, భారతదేశం ఏమవుతుంది? సరే, మనం కూడా పోరాడతాం, మన దగ్గర కూడా యుద్ధ పరికరాలు ఉన్నాయి, యుద్ధం చేయొచ్చు. కానీ ఇక్కడ ఏ దేశానికైనా సరే శాంతి అనేది అవసరం. ప్రశాంతంగా ఉండాలని ఏ దేశమైనా కోరుకుంటుంది. ఆ ప్రశాంతతతో పాటు టారిఫ్లు కూడా తగ్గుతున్నాయి అంటే అంతకంటే మంచి విషయం ఏముంది? వాస్తవానికి ఆలోచించండి, ఏ దేశంతోనైనా శత్రుత్వం అవసరమా? పాకిస్తాన్తో కూడా మనం శత్రుత్వం పెట్టుకోవాలా? వాళ్ళు మన దేశం మీద దాడి చేయాలని ప్రయత్నం చేసినప్పుడు మనం శత్రుత్వం పెట్టుకున్నాం. మన అమాయకులైనటువంటి ప్రజలను చంపేసినప్పుడు శత్రుత్వం పెట్టుకున్నాం. అప్పుడు కూడా వాళ్ళ అమాయక ప్రజలను మనం చంపాలనుకోవాలా, ఉగ్రవాదులను మాత్రమే టార్గెట్ చేసాం. సో ఇక్కడ ప్రతి వ్యక్తి కూడా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, అమెరికాతో కుదిరినటువంటి ట్రేడ్ డీల్ నిజంగా గొప్ప విషయం. ప్రపంచంలో ఉన్న ఏ దేశానికి అంతటి అవకాశం రాలేదు, మనకు వచ్చింది. మోదీ చాలా గొప్ప వ్యక్తి అని, నాకున్న బలమైనటువంటి స్నేహితుల్లో మోదీ ఒకరని స్వయంగా ట్రంప్ చెప్పాడు. మోదీ గొప్పతనం గురించి మనకు వద్దండి. మోదీ గొప్పతనం ఎటు నుంచి వచ్చింది? భారతదేశం వల్ల వచ్చింది. భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రజలు ఫలానా వ్యక్తి ఈ దేశానికి ప్రధానిగా ఉంటే బాగుంటుంది అని నిర్ణయించుకొని ఎంచుకొని గెలిపించారు కాబట్టి ఈరోజు భారతదేశానికి ఇంత గౌరవం దక్కింది. మరి ఈ దక్కినటువంటి గౌరవాన్ని కూడా బ్యాడ్గా ప్రొజెక్ట్ చేస్తూ భారతదేశం ట్రంప్కు లొంగిపోయింది అని చూపించే ప్రయత్నం చేస్తున్నారు. దానివలన ఎక్కడా కూడా ఉపయోగం లేదు. మనకు 18% టారిఫ్లతో ట్రేడ్ డీల్ కుదిరింది అంటే అది చాలు. అంతకుమించి మనకేమి ట్రంప్ ఏమి మనకు శాలువాలు కప్పాల్సిన అవసరం లేదు, లేదా ట్రంప్ను మనం భుజాన్ని ఎక్కించుకోవాల్సిన అవసరం లేదు. నాకు ఏ దేశంతో తగ్గితే ఆ దేశంతో వ్యాపారం చేస్తానండి, దానికి ఒకటి సలహా నాకు అవసరం లేదు. ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఉదయం లేచిన దగ్గర నుంచి పేస్ట్ కొనాలి, సోపు కొనాలి, ఇంట్లో కుకింగ్ ఆయిల్ కొనాలి, లేదా ఇంకేవో సరుకులు కొనాలి. నా వీధిలో 4 షాపులు ఉన్నాయి. పుల్లయ్య షాపులో రేటు ఎక్కువ, ఎంకయ్య షాపులో రేటు తక్కువ. కానీ పుల్లయ్య నాతో స్నేహంగా ఉంటాడు. అలా అని కొంటానా? కొన్న కదా, ఎంకయ్య షాపుకే పోతా.
ఎందుకంటే అక్కడ నాకు స్నేహంగా లేకపోయినా వాడు నాకు తగ్గించి ఇస్తున్నాడు. తగ్గించి ఇచ్చేటువంటి వ్యక్తితో స్నేహం లేకపోయినా కొనాలి మనం, ఎందుకంటే మనం లాభపడతాం. ఇప్పుడు మనం రష్యాతో స్నేహంగా ఉంటున్నాం, తప్పులేదు, స్నేహం వేరు, తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే అన్నట్టు. స్నేహం స్నేహమే, ట్రేడ్ ట్రేడే. అమెరికాతో ట్రేడ్ చేస్తున్నాము అంటే స్నేహం లేకపోయినా మనకు కావాల్సింది ఏంటి? టారిఫ్లు తగ్గటం. మనం వెయిట్ చేసిన దానికోసమే కదా. మరి ఆ కళ నిజమైనప్పుడు దశాబ్దాల తరబడి అమెరికాతో ట్రేడ్ డీల్ చేయాలని ప్రయత్నిస్తున్నటువంటి దేశాలన్నీ కూడా వాటికి అవకాశం రానప్పుడు, భారతదేశానికి అవకాశం వచ్చినప్పుడు దాన్ని వినియోగించుకోవాలి. కానీ వేరే వేరే సంబంధం లేనటువంటి అంశాలను తీసుకొచ్చి ట్రేడ్ డీల్లో జాయిన్ చేయడం వల్ల పెద్ద ఉపయోగం ఏముందండి? మహా అయితే ప్రతిపక్షం వాళ్ళకి వాళ్ళ ఈగో సాటిస్ఫై అవుతుంది. ఈ ఎప్స్టీన్ ఫైల్స్ గురించి మాట్లాడుతున్నటువంటి ప్రతి వ్యక్తి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎప్స్టీన్ ఫైల్స్ వేరు, భారత్తో యుఎస్ చేసుకున్న ట్రేడ్ డీల్ వేరు. ప్రపంచంలోని అన్ని దేశాలకి ప్రధాని నరేంద్ర మోదీ తిరుగుతూ ఉన్నారు. 50% టారిఫ్లు విధించారు అమెరికా, ఇప్పుడు 18% టారిఫ్లు విధించింది, తగ్గించింది. తగ్గించడం వల్ల భారతదేశానికి ఉపయోగం ఉంది కానీ నష్టం లేదు కదా. ఆ లాభాన్ని మాత్రమే చూడండి, ఎందుకు బ్యాడ్గా ప్రొజెక్ట్ చేస్తున్నారు అని చెప్పడమే నా అభిప్రాయం. మొత్తానికి భారత్ అమెరికాతో కుదుర్చుకున్నటువంటి ట్రేడ్ డీల్ భారతదేశానికి లాభదాయకంగా ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, కొంతమంది ఏమంటారంటే, మరి జీరో టారిఫ్లతో అమెరికాకి ఎగుమతి చేస్తుంది కదా, మరి దాని పరిస్థితి ఏంటి అంటారు. జీరో టారిఫ్లతో అమెరికాకి ఎగుమతి చేస్తుంది అంటే అమెరికాలో కూడా మన భారతదేశం యొక్క ప్రొడక్ట్స్ అమ్మాలి, ఇదొక పాయింట్. అలానే మనకి 50% ఉన్నటువంటి టారిఫ్లు 18%కి తగ్గించినప్పుడు మనం కొన్ని వస్తువుల్ని జీరో టారిఫ్తో ఎగుమతి చేస్తే తప్పే ఉంది. పైగా మనం జీరో టారిఫ్తో ఎగుమతి చేయకపోతే అమెరికాతో శత్రుత్వం పెట్టుకుందామా? ప్రపంచంలో ఉన్నటువంటి అగ్రరాజ్యం, ఆ రాజ్యంతో మనం శత్రుత్వం పెట్టుకోవడం అవసరమా? ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. బంగ్లాదేశ్ లాంటి మిత్రద్రోహి దేశానికే మనం మన బడ్జెట్లో కొంత కేటాయిస్తున్నాం. మరి మనకి 18% టారిఫ్ తగ్గించినటువంటి అమెరికాకి మనం ఒక ఫేవర్ చేస్తే తప్పే ఉంది. అలా ఫేవర్ చేయటం వల్ల సంవత్సరానికి $60 బిలియన్ మనం వ్యాపారం చేస్తున్నాం సంవత్సరానికి. సో మనకి లాభమే తప్ప నష్టం ఎక్కడా లేదు. ఈ విషయాలన్నింటినీ కూడా ఒకసారి గమనించి వితండవాదం చేస్తున్నటువంటి వ్యక్తులు, లేదంటే చెడుగా ప్రచారం చేయాలని ప్రయత్నం చేస్తున్నటువంటి అపోజిషన్ పార్టీల వాళ్ళు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది నా అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారు అమెరికా భారత్ ట్రేడ్ డీల్ గురించి? మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలానే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. వీడియోని లైక్ చేయకపోతే ఆ వీడియో మరొకరికి రిఫర్ చేసే అవకాశం ఉండదు. తద్వారా మా వీడియో మరికొంతమందికి ఫార్వర్డ్ అయ్యేటువంటి గొప్ప అవకాశాన్ని మేము మిస్ అవుతాం. ఇది మీరు మాత్రమే చేయగలరు. కొంతమంది చేతిలో కొన్ని అవకాశాలు ఉంటాయి, లేదా ఎదుటివారికి లైఫ్ ఇచ్చేటువంటి అంశాలు ఉంటాయి. వాటిని ఖచ్చితంగా పాటించండి. మీరు చేసేటువంటి ఒక లైక్ ఈ వీడియోని మరికొంతమందికి ఫార్వర్డ్ చేయడానికి ఉపయోగపడుతుంది. అలానే మీకు హైప్ బటన్ కనిపిస్తున్నట్టయితే ప్రెస్ చేయండి. వీడియోలో హైప్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. తద్వారా ఈ వీడియో మరికొంతమందికి మీరు ఇచ్చే పాయింట్స్ ద్వారా ఫార్వర్డ్ అవుతుంది. అప్పుడు ఇన్ఫర్మేషన్ కొంతమంది చూడగలుగుతారు. Anyway, thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.